చాలామంది చాలా వీడియోస్ పెడుతున్నారు ట్యాంపరింగ్ చేసినారని లేకుంటే వివిధ ఇవింగ్ జరిగినాయని చెప్పేసి ఎక్కడో ఓట్ల శాతము పోలింగ్ శాతం పెరిగిందని ఇలా మల్టిపుల్ రీజన్స్ అందరూ కూడా చెప్తున్నారు సో డెఫినెట్గా ఎందుకంటే దీని మీద ప్రత్యేకంగా వచ్చే డౌట్స్ ఎందుకు వస్తాయంటే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది పదహైదు సీట్ల కంటే ఎక్కువ రావు జగన్ రెడ్డి ఎంబ్రాస్ అవుతాడని చెప్పేసి ప్యారలల్ గా అశ్విని దత్ అదే విషయాన్ని వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది కేకే సర్వే అనే సర్వే రిపోర్టు వన్ సిక్స్టీ వన్ అని చెప్పడం జరిగింది నాయుడు వన్ సిక్స్టీ అని చెప్పడం జరిగింది ఆల్ దీస్ సినారియోస్ బాగా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతోమంది సెఫాలజిస్టులు నాట్ ఓన్లీ ఆరామ్స్థాన్ చాలా మంది చేసిన సెఫాలజిస్టులు ప్రజలు ఎక్కడే కానీ ఎక్కడే కానీ బయటపడలేదు మరి వీళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్లలో ఆ విధంగా బయటపడిందో ఎవరికి తెలియదు అనమాట సో మరి ఎక్కడ వాళ్లకు ఆ విధంగా బయటపడి వన్ సిక్స్టీ వస్తుందని నెంబర్ చెప్పడము పవన్ కళ్యాణ్ ట్వంటీ వన్కి కి ట్వంటీ వన్ హిట్ చేయడం ద మెజార్టీస్ ఇఫ్ లుక్ ఇన్ టు దెజార్టీస్ చూస్తే అసలు వాళ్ళు కూడా అని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారో లేదో ఆ విధంగా మెజార్టీస్ రావడం జరిగింది ఇఫ్ యూ లుక్ ఇన్ టు చాలా చోట్ల వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఆ విధంగా వస్తుంది అండ్ ఒకవేళ ప్రజల్లో అంత వ్యతిరేకత ఉన్న ఆ విధమైన భావజాలంతో ఉంటా గానీ అది మిగతా సెఫాలజిస్ట్లు చేసినప్పుడు కానీ దీనిలోనూ బయటపడే వాళ్ళు సో ఎలక్షన్ల తర్వాత కూడా ఏ పార్టీకి వాళ్ళు మాకు పడిందంటే మాకు పడింది మాకు పడిందంటే మాకు పడింది అనే ఊహలతోనే ఉన్నారు కానీ వ్యతిరేకమైన ఓట్ అని చెప్పేసి ఈ విధమైన ఎందుకంటే దేర్ ఆర్ సెవెంటీ టు ఎయిటీ కాన్స్టిట్యున్సీస్ విచ్ ఇస్ స్ట్రాంగ్ హోల్డ్ ఫర్ వైసీపీ అలాంటి దానిలలో కూడా మెజార్టీస్ తగ్గే కార్యక్రమం చేయడం జరిగింది సో కొంతమంది సుప్రీంకోర్టు డిసిషన్ ప్రకారము ఈవీఎంస్ చెక్ చేయొచ్చు కదా అనే దాని మీద ఉంటుంది సరే ఈవీఎం టెస్ట్ చేస్తాము ఒక ఈవీఎంని చెక్ చేయడానికి ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఈవీఎం చెక్ అని ఉంది ఒక ఈవీఎం టెస్ట్ చేయాలంటే నలభై ఏడు వేలు కట్టి కలెక్టర్కి ఇవ్వాలి కలెక్టర్ చేయాలి కానీ ఈవీఎంలు చెక్ చేసే వచ్చేవాడు ఎవరు కంపెనీ ప్రధాన రిప్రజెంటేటివే కదా మరి కంపెనీ రిప్రజెంటేటివ్ వచ్చే అది సరిగ్గా లేదని ఎలా చెప్పగలుగుతాడు బాగుందనే చెప్తాడు అండ్ టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది మనము టెక్నికల్గా మనం క్వాలిఫై కాదు అది అది అతను చెప్పినది కరెక్టా తప్ప అని ఇది చేసేదాన్ని ఇప్పుడు ఒక బండి ఉంది మెకానిక్ మేము ఇస్తాము అతను వచ్చి ఇది చెప్తాడు సో అది కరెక్ట్ తప్ప ఇంకో మెకానిక్ చూపిస్తే వాడు చెప్తాడు వేరే ఈవీఎంస్ కి సంబంధించి టెక్నికల్గా వాళ్ళ మనిషి వచ్చి చెప్తాడు కాబట్టి లేదు అంత బాగుంది అంటాడు మనం ఏం చేసే అది సో సెలెక్టెడ్ ప్లేసెస్గా ట్యాంపరింగ్ కానీ లేకుంటే మ్యానిపులేషన్స్ జరిగింది అనేది ప్రతి ఒక్కరూ కూడా బిలీవ్ చేస్తున్నారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెప్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆయన చెప్తున్నాడు నేను ఇంత మంచి చేశాను ఇది ఒకవేళ కన్నా ఆ మంచి ఆ విధంగా చెడు అయింది లేకుంటే ఇంకో విధంగా వెళ్ళారు అంటే చంద్రబాబు చెప్పిన స్కీమ్స్ ఇంకోటి వల్ల వెళ్ళారు అంటే ఇట్స్ బిగ్ అగైన్ పెద్దది ఇప్పుడు అసలు ముక్కు మోహం తెలియని వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి ఆడ ఇది చేయడం అంటే ఇంకేముంటుంది దేర్ ఇస్ నో రీజన్ కదా క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఉండడం క్యాండిడేట్ల కోసం మంచి క్యాండిడేట్లు చెడు క్యాండిడేట్లు అని చూడడం కూడా అనవసరం కదా ఎవడైనా గెలిచిపోతారు అనుకుంటే దానికి ఏమి ఉంటుంది చెప్పండి ఇప్పుడు చాలా మంది అంటారు ధర్మవరంలో ఇదేనే డెఫినెట్గా చాలా మంది నాకు సపోర్ట్గా కూడా నిలబడ్ నాకు కూడా చాలా అనుమానాలు డౌట్స్ కూడా ఉన్నాయి ఎందుకు చెప్తున్నానంటే నిరంతరము నేను పబ్లిక్లో ఉంటా నేను ఉంటాను మా వైఫ్ తిరుగుతూ ఉంటుంది నేను ఎక్కడైనా ఎవరికి కష్టం వచ్చినా ఆమె సహాయం చేస్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది ఒక్కో ఇంట్లో పది పదిహేను నిమిషాలు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది మా బ్రదర్ వెళ్తూ ఉంటాడు ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఇయర్స్గా మీ ముగ్గురము ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటాం ఏదో ఇంటికి వెళ్తూ ఉంటాం గడప ఇది చేస్తుంటాం అలా ఇది చేసినాక కూడా ఇది కాలేదు అంటే సో దెర్ ఇస్ సంథింగ్ ఎక్కడో ఒక మనకు తెలియని ఒక మిస్ మిస్ అవుతున్నారు ఒకవేళ అది మ్యానిపులేషనే కాదు అనుకుంటే నా గెస్ అయితే ఖచ్చితంగా ఇరవై ముప్పై వేల ఓట్లు ఖచ్చితంగా జరిగిన కార్యక్రమమే జరిగింది ప్రతి చోట కూడా దట్స్ మేక్ షూర్ ఆఫ్ దట్ అండ్ అదేవిధంగా కొంతమంది తొంభై వేలు ఇది ఆ మధ్యలో జరిగినది ఇవన్నీ కూడా వీటన్నిటినీ కూడా కన్సిడర్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో జరిగిందని ఇంకా లేదు జగన్మోహన్ రెడ్డిని లేకుంటే అభ్యర్థుల్ని కూడా ప్రజలే తిరస్కరించినారు అనుకుంటే దానికి ఇంకెవరు చేసేయట్లేదు ఎందుకంటే చంద్రబాబు మంచి మద్యం ఇస్తానన్నాడు ఆ మద్యం మీకు క్వాలిటీ మద్యం ఇస్తానన్నాడు మంచి ధరకి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి మంచి విద్య అందిస్తానన్నాడు మంచి వైద్యం అందిస్తాను అన్నాడు సో ఇక్కడ విద్యా వైద్యం ముఖ్యమా అని అనుకుంటే అది మందు ముఖ్యమా అనుకుంటే మందు దిక్కే అడుగులు వేసినట్టే అనుకోవచ్చు అనమాట ఎవరో పెడుతున్నారు పాప మా యొక్క నూట యాభై వచ్చింది కదా మరి అప్పుడు డౌట్ రాలేదా అని ఖచ్చితంగా ఆ రోజు వ్యతిరేకత అనేది పబ్లిక్గా ప్రజెంట్ అవుతుంది రిప్రజెంట్ అవుతుంది కనపడుతుంది ఆ వ్యతిరేకత అనేది బాగా కనపడుతుంది అందరికి విజిబిలిటీగా కూడా